జనవరి పద్నాలుగు యోహాను సువార్త ఒకటవ అధ్యాయము ఇరవై తొమ్మిది నుండి ముప్పై నాలుగు వచనములు. ఈ వాక్య భాగంలో బాప్తిస్మమిచ్చి యోహాను వివరిస్తున్నట్టు క్రీస్తు చేస్తున్న ఒక విచిత్రమైన పనిని గమనిద్దాం. ఆయన లోకపాపములను మోసుకొని పోవును అంటున్నాడు యోహాను. క్రీస్తు ఒక రక్షకుడు. ఆయన భూలోకానికి ఒక చక్రవర్తిగానో లేక వేదాంతిగానో లేక కేవలం నైతిక బోధలు చేసే బోధకుడిగానో రాలేదు. ఆయన పాపులను రక్షించడానికి వచ్చాడు. మానవుడు తన కోసం తాను ఎప్పటికీ చేయలేని పనిని చేయడానికి వచ్చాడు. డబ్బు, విద్య ఎన్నటికీ సాధించలేనిది చేయడానికి, మానవుడి నిజమైన సంతోషానికి అత్యవసరమైనది చేయటానికి వచ్చాడు. పాపమును తీసివేయడానికి ఆయన వచ్చాడు. క్రీస్తు ఒక సంపూర్ణ రక్షకుడు. ఆయన పాపములను మోసుకుని పోవును. ఆయన కేవలం క్షమాభిక్ష, కనికరం, క్షమాపణ గురించి అస్పష్టమైన ప్రకటనలు చెయ్యలేదు. మన పాపములను తన మీద వేసుకుని వాటిని మోసుకుని పోయాడు. వాటిని తన మీద వేయనిచ్చాడు. తానే తన శరీరమందు మన పాపములను మ్రాను మీద మోసుకునెను. పేతురు రాసిన మొదటి పత్రిక రెండు ఇరవై నాలుగు. యేసుపై విశ్వాసముంచిన వారు అసలు ఎన్నడూ పాపమే చెయ్యలేదు అన్నట్టు వారి పాపాలను తీసివేశాడు. దేవుని గొర్రెపిల్ల వాటిని తీసి శుద్ధి చేసింది. క్రీస్తు ఒక సర్వశక్తిగల రక్షకుడు, సమస్త మానవాళికి రక్షకుడు. ఆయన లోకపాపమును మోసుకుని పోవును. ఆయన కేవలం యూదుల కోసమే మరణించలేదు గాని యూదులతో పాటు అందరి కోసం కూడా మరణించాడు. ఆయన శిలువ మీద చెల్లించిన వెల అందరి రుణాన్ని తీర్చడానికి సరిపోయినది. ఆయన చిందించిన రక్తం అందరి పాపములను కడిగివేయగలిగినంత విలువైనది. ఆయన శిలువపై చేసిన పాప పరిహారం మానవులందరికీ సరిపోగలదు. కానీ విశ్వసించిన వారికి మాత్రమే అది ప్రయోజనకరంగా ఉంటుంది. ఆయన తనపై వేసుకుని శిలువ మీద మోసిన పాపము లోకమంతటి పాపము. చివరిది అయినా చిన్నదేమీ కాని మరో విషయం, క్రీస్తు నిత్యమైన, ఎప్పటికీ అలసిపోని రక్షకుడు. ఆయన పాపమును మోసుకొని పోవును. ఆయన ప్రతినిత్యం తన యందు విశ్వాసముంచే వారి పాపమంతటినీ తొలగిస్తున్నాడు. ప్రతిరోజు ప్రక్షాళన చేయడం, ప్రతిరోజు శుద్ధి చేయడం, తన ప్రజల ఆత్మలను ప్రతిరోజు కడగడం, ప్రతిరోజు తాజాగా తన కనికరాన్ని మంజూరు చేయడం, అన్వయించడం చేస్తూ ఉంటాడు. ధ్యానం కోసం. ఆహా, ఈ ధన్యకరమైన తలంపు ఎంత ఆనందకరం! నా పాపం, నా పాపం కొద్ది కొద్దిగా కాదు, సమస్తం సిలువకు కొట్టబడింది. ఇక దానిని నేనేమాత్రము భరించను.
నా ప్రాణమా, యెహోవాను సన్నుతించుము, యెహోవాను సన్నుతించుము. హెచ్జి స్పాఫర్డ్. దేవుడు మిమ్మును సమృద్ధిగా దీవించునుగాక. ఆమేన్.